ఈ రోజు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కలిసి మొన్న జరిగిన సింధూర్ ఆపరేషన్లో మన భారతదేశం ఏదైతే అనుకుందో అది సాధించిన ఘన విజయం అందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా మన సత్తా ప్రపంచ దేశంలోనే అన్ని అందరికీ తెలిసింది రష్యాకి కానీ అమెరికా కానీ తర్వాత చైనాకి కానీ అన్ని అందరికి కూడా మనం ఏమైతే తెలిసింది ఎందుకంటే పట్టిన పట్టు విడిచే పరిస్థితి లేదు వస్తే వదిలేదు ఏదున్నా కూడా ఈరోజు సింధూర్ ఆపరేషన్లోనే ఏమైతే కూడా అందరు తెలిసే విధంగా మన మోడీ గారు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పా ఉంది ఎందుకంటే ఎంతోమంది త్యాగాలు కూడా ఈరోజు ఆ యుద్ధంలో చనిపోయిన చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా నేను మౌనం పాటిస్తూ ఉన్నాం ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను నేను మనం ఏమనేది ఈరోజు మన సత్తా అనేది మన భారతదేశం సత్తాయం అనేది కూడా చూపించడం జరిగిందని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తాను ముఖ్యంగా మనం అను మనం మా మన భారతదేశం ఉద్దేశం ఏమంటే మిలిటెంట్లనే ప్రోత్సహించాలని చెప్పేసి ఉద్దేశం వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి ఇప్పుడుసారి మోడీ గారు చెప్తా ఉన్నారు ఎన్నో తప్పులు చేశారు పాకిస్తాన్ వాళ్ళు ఎన్నో తప్పులు చేశారు ఎందుకంటే ఈ మిలిటెంట్లు ప్రోత్సహించడం ఒకటి దాంతోపాటు మనకి సంబంధించిన కాశ్మీర్ని కూడా ఆక్రమించుకోవడం ఒకటి మళ్ళా మొన్న మన దీంట్లో జరిగినటువంటి పల్గా జరిగినటువంటి ఇరవై ఆరు మంది దాడులు అత్త చేయడం ఒకటి ఇవన్నీ కూడా మా ఇప్పుడు దానికి బుద్ధి చెప్పే పరిస్థితి వచ్చింది ఎందుకంటే ఏం చేశారా అమాయకులు ఏదో టూరిజం పోయింటే పాల్గా జరిగినటువంటి ఇరవై ఆరు మందిని ఇక పుట్టలు పెట్టుకున్న ఈ మిలిటెంట్లకి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉంది ఏదైనా కానీ అలాంటివన్నీ తరిగొట్టే పరిస్థితి ఉండే పరిస్థితి ఉండాలని చెప్పేసి ఇప్పుడు మన ఇండియా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు మన సింధు ద్వారా తెలియజేసిందని చెప్పేసి కూడా నేను చెప్పాను జరుగుతా ఉంది ముఖ్యంగా పాకిస్తాన్ కూడా వదిలే పరిస్థితి లేదు ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహంతోనే మిలిటెంటర్లో కూడా అది గతంలో నుంచి చూస్తూ ఉన్నాం గెన్ లారెన్లు అయితేనేమి మసూద్ ఉన్నటువంటి వీళ్ళంతా మిలిటెంటర్ కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆశ్రయించే పరిస్థితి పాకిస్తాన్లో జరుగుతూ కాబట్టి తొమ్మిది స్థానాలని ఇరవై ఐదు నిమిషాల్లో మనోళ్ళు భారతదేశం సైనికులు వాళ్ళని ఛేదించడం జరిగిన పరిస్థితి కూడా ఉంది లేదంటే ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఏ పరిస్థితిలో ఇంటి పరిస్థితిలో భారతదేశం వెనక వెనకడి ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఈ రోజు నిరూపించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఇక ఏదైనా కానీ పాకిస్తాన్ వాళ్ళు మిలిటరీని ప్రోత్సహించుకుంటూ పోయే పరిస్థితి ఉండదు ఉన్నా కూడా భారతదేశం పార్టీ భారతదేశం వదిలే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా మంది బాగా స్ట్రాంగ్ ఉంది అంత ఆయుధాలు బాగున్నాయి అన్ని రకాలుగా ఎదుర్కొనే శక్తి ఉంది ఎందుకంటే శాంతియుతంగా పోతా ఉన్నామ్మా ఏదున్నా కూడా గతంలో కొన్ని తప్పులు జరిగినాయి ఎందుకంటే ఆ రోజుల్లో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన కాశ్మీర్ని అక్రమంగా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు ఆక్పెంట్ చేసుకుంటే కూడా ఏమి చేయలేని పరిస్థితి ఈ రోజు ఆ పరిస్థితి లేదు మోడీ గారు కూడా ఆక్రమించిన కాశ్మీర్కి వాపస్ ఇవ్వాల నీటి జలాల్లో కూడా మాకు అన్ని విధాలుగా సమానకు రావాలని చెప్పేసి ఉద్దేశంతో అది కండిషన్లు పెట్టడం జరిగింది మన మోడీ గారు ఏదున్నా దానికి కూడా వెనకడిగే ప్రసక్తే లేదు పలిటెన్లు ఒకటే వదిలే ప్రసక్తే లేదు దమ్ము ధైర్యం ఉంటే ఏదున్న పోరాటం మేము ఎప్పుడు కూడా సిద్ధం ఉంది భారతదేశం ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఏది చైనా కానీ రష్యా కానీ అమెరికా కానీ మిగతా దేశాలు కానీ మన వైపు చూస్తూ ఉన్నాయి ఎందుకంటే మనకు చాలా మంది ఇజ్రాయెల్ కూడా సపోర్ట్ చేసింది ఏ రకంగా కూడా భారతదేశం మంచి పని చేస్తూ ఉంది వాళ్ళు ఏ విధంగా కూడా తప్పు చేయకపోయినా కూడా ఈ మిలిటరీ ద్వారా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్న మిలిటరీ ద్వారా కూడా భారతదేశం ఎంటర్ అవుతా ఉన్నారు అక్కడ ఉన్న వారిని నరమేదం చేస్తా ఉన్న ఉద్దేశంతోనే ఈ రోజు అన్ని విధాలుగా మనం యాక్షన్ తీసుకెళ్ళాం కాబట్టి మనకు గౌరవం మిగిలిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది అందుకు అనుగుణంగానే ఈ రోజు నేను ఈ రోజు మనం ఈ అందరూ పార్టీలకు అతీతంగా మనము ఆధ్వర్యంలో కూడా అందరు కలిసే ఈ రోజు వాళ్ళకి మన విజయాన్ని తెలియజేసేదానికి కూడా ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎట్టి పరిస్థితుల్లో మన సైనికులందరికీ కూడా నేను ఒకటే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే మన రాయలసీమలోనే మన హిందూపురం హిందూపురం మన జిల్లాలో మన మురళి నాయకులు అయితే చనిపో బాధాకరంగా ఉంది ఏదన్నా కూడా అలాంటి వాళ్ళకి అందరూ కూడా ఆర్థికంగా సాయం అందించే విధంగా ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించినారు ఇరవై లక్షల ఆర్థికంగా సాయం చేసినాడు ఆ రకంగా ఈరోజు అందరూ కూడా నామంతా కూడా మురళీ ఆ కుటుంబానికి లక్ష రూపాయలు విరావు ఖచ్చితంగా కుటుంబాన్ని కలుస్తాం ఆ కుటుంబానికి ఈ చెక్కును కూడా లక్ష రూపాయల చెక్కును అందిస్తా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను